అందరికీ జైశ్రీరామ్.
అందరికీ జైశ్రీరామ్. 400 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న makthal లోని శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారి రథోత్సవానికి విచ్చేస్తున్న భక్తులందరికీ నేను ఒక విషయం చెప్పాలి. దాదాపుగా 30 ఏళ్లకు పైగా మూతపడి ఉన్న కోనేరును 3 నెలలకు పైగా శ్రమించి మనమందరం నేడు పునర్వైభవానికి తీసుకువచ్చాం. ఇలాగే మనం ఐకమత్యంగా ఉండి ప్రతి ఒక్క పురాతనమైన మందిరాలను కూడా ఇలా కష్టపడి శ్రమదానం పెట్టి పునర్వైభవానికి పునాది వేయాలని కోరుకుంటున్నాను. శ్రీ పడమటి ఆంజనేయ స్వామి కోనేరు నవంబర్ 30 తారీఖు నాడు శ్రీ వాకిటి శ్రీహరి మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. రేపు మక్తల్ మండలం పరిధిలోని ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి రావాలి. మళ్ళీ ఇంతకు ముందులాగా కాకుండా ఈ కోనేరుని ఇకపై కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఎంతైనా ఉంది. ఇంతకు ముందు మన makthal లోని శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారి కోనేరు ఉంది అన్న సంగతి చాలా మందికి తెలియదు. కొందరు తెలిసినా ఇక్కడికి వచ్చేవారు కాదు. ఈ కోనేరు పరిస్థితి ఎవరు కూడా పట్టించుకునేవారు కాదు. పైగా కోనేటిలోనే చెత్త చెదారం ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఒక డంపింగ్ యార్డ్ లాగా కూడా తయారు చేశారు. అలాంటిది ఇప్పుడు మనం చూస్తున్న కోనేరు ఎలా ఉంది, ఒకప్పుడు కోనేరు ఎలా ఉంది, మీరే తేడా చూడండి. అందరూ కలిసికట్టుగా పనిచేస్తే దాని ఫలితం ఇలా ఉంటుంది. ఇకపై కూడా మన makthal లోని ప్రతి పల్లెల్లో ప్రతి గుడి ఇలా పునర్వైభవాన్ని తీసుకొచ్చే బాధ్యత మనపై ఎంతైనా ఉంది. దయచేసి స్పందించండి. మన ఊరిలో గుడి పాతబడిపోయింది, అక్కడికి వెళ్తే ఏదైనా జరుగుతది అని మూఢనమ్మకాలు వదిలేయండి. మన పూర్వీకులు ఎంతో శ్రమించి ఎంతో దైవభక్తితో ఎన్నో శక్తులతో దేవుళ్ళను ప్రతిష్ఠించిన వారు. అలాంటిది మనం నేడు మన చేతగానితనంతో ఈ దుస్థితికి తీసుకువచ్చాము. ఇకపైన కూడా ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి. ప్రతి ఒక్క హిందువుకు చెప్తున్నాను, అందరూ స్పందించండి, ఐకమత్యం అవ్వండి. డిసెంబర్ 4వ తేదీన శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారి రథోత్సవం జరగబోతుంది. ఇక్కడికి విచ్చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ కోనేరు దగ్గరికి వెళ్ళి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.